రద్దీ ఏరియాలో ఉండే అదొక పోలీస్ స్టేషన్. అక్కడికి నిత్యం ఎన్నో రకాల కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అలా ఓ ట్రైనీ ఐపీఎస్ కూడా ఓ కంప్లైంట్ ఇవ్వటానికి ఒక సామాన్యుడిగా వెళ్ళాడు. కట్ చేస్తే తమ దగ్గరకొచ్చింది ఐపీఎస్ ఆఫీసర్ అని పోలీసులకి తెలియడంతో అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయింది. మరి ఆ ఐపీఎస్ ఆఫీసర్ ఎందుకు అలా సామాన్యుడిగా వెళ్ళాడు? అక్కడ జరిగిన సంఘటన ఏంటి? అసలు నిజం తెలుసుకున్న తర్వాత పోలీసులు ఎలా రియాక్ట్ అయ్యారు? చివరికి ఐపీఎస్ చేసిన పనేంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రకాశం జిల్లా ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలు. ఎంతో రద్దీగా ఉండే ఆ తాలూకా పోలీస్ స్టేషన్కి ఓ స్మార్ట్ కుర్రాడు ఎంటర్ అయ్యాడు. డిజైనర్ చొక్కా వేసుకున్నాడు, స్కిన్ టైట్ ప్యాంట్ వేసుకున్నాడు. స్టేషన్లోకి ఎంటర్ అయ్యాడు. ఆ సమయంలో స్టేషన్లో ఆ సిబ్బంది తప్ప ఎవ్వరూ లేరు. అతను సరాసరిగా కంప్లైంట్ తీసుకోవాల్సిన రైటర్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఎవరు మీరు, ఏం కావాలని ప్రశ్నించారు అక్కడ రైటర్. నా సెల్ ఫోన్ పోయింది సార్, ఫిర్యాదు తీసుకోవాలని కోరాడు ఆ యువకుడు. ఏం ఫోన్, IMEI number ఏమైనా ఉందా అని తదితర వివరాలు అడిగి అవన్నీ కూడా క్షుణ్ణంగా రాసి ఇచ్చి వెళ్ళమని చెప్పారు. ఆ యువకుడు వారు చెప్పినట్టుగానే చేశాడు. ఆ కాగితాన్ని వారికిచ్చాడు. అయితే తనకి ఎఫ్ఐఆర్ కాపీ కావాలని అడిగాడు ఆ యువకుడు. అంతే, అక్కడి నుండి ఫిర్యాదు తీసుకుని అతన్ని తమదైన శైలిలో విచారించారు. ఫోన్ ఎలా పోయిందన్నారు. తాను ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో వాకింగ్ చేస్తుంటే గుర్తు తెలియని వ్యక్తి లాక్కుని పోయాడని సమాధానమిచ్చాడు ఆ యువకుడు. దానికి పోలీసులు అసలు మీదే ఊరు, ఇక్కడికెందుకొచ్చావని అడిగారు. నాది బెంగళూరు, మిత్రులతో కలిసి ఒంగోలు వచ్చినట్లుగా చెప్పాడు. వాళ్ళు అతన్ని నమ్మలేదు. నగరంలో సీసీ కెమెరాలున్నాయి, అవి పరిశీలిస్తాం, నీదిగాని తప్పని తేలితే ఏం చేయమంటావని ఆ అధికారి కాస్త గట్టిగానే చెప్పాడు. ఆ యువకుడు మౌనంగా ఉండిపోయాడు. అంతలోకి స్టేషన్లోకి ఓ ఎస్ఐ వచ్చారు. స్టేషన్ సిబ్బంది ఆ ఫిర్యాదుని ఎస్ఐ దగ్గరికి తీసుకుని వెళ్ళమని చెప్పారు. ఇక ఎస్ఐతో మాట్లాడాక సీఐ స్టేషన్కు వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పారు. ఈలోపు మరో కానిస్టేబుల్ వచ్చి ఆ బాధితుణ్ణి తమదైన శైలిలో మరోసారి విచారించారు. అప్పటికే స్టేషన్లో ఉన్న సిబ్బంది అందరికీ చాలా ఓపిగ్గా సమాధానం చెప్పి ఫిర్యాదును మరోసారి పూసగుచ్చినట్టుగా కానిస్టేబుల్కు కూడా వివరించి చెప్పాడు ఆ యువకుడు. ఇక అంతా విన్నవారు రోజూ నగరంలో వందల ఫోన్లు పోతూ ఉంటాయి, అన్ని కేసులు కడితే స్టేషన్ మూసుకోవాల్సిందే అని కాస్త పరుషంగానే మాట్లాడారు. ఇలా సుమారుగా 45 నిమిషాలు బాధితుడు వారు అడిగిన ప్రతి ప్రశ్నకి ఓపిగ్గా సమాధానం చెప్పాడు. వారు చెప్పింది సైతం విన్నాడు. అంతసేపు స్టేషన్లో ఉన్నా కూడా సిబ్బంది అతన్ని కూర్చోమని కూడా చెప్పలేదు, సరిగ్గా రిసీవ్ చేసుకోలేదు.
వాళ్ళ పనిలో వాళ్ళుంటే అక్కడే అలాగే నిల్చుండిపోయాడు ఆ కుర్రాడు. కనీసం ఫిర్యాదు ఇచ్చినట్లు రసీదైనా ఇవ్వాలని కోరినా సరే ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. రసీదెందుకు ఇవ్వరు అని గట్టిగా ప్రశ్నించగా, పోయిన ఫోన్ నీదేనని గ్యారంటీ ఏంటి, నెంబర్తో పాటు ఫోన్ కూడా నీదే అని ఆధారాలు తీసుకొనిరా అంటూ నోటికొచ్చినట్టు బూతులు తిట్టారు. ఇక చివరికి ఆ యువకుడు చేసేదేం లేక అలాగే నిల్చున్నాడు. ఇంతలో అతనికేదో ఫోన్ వచ్చింది. అది మాట్లాడుకుంటూ బయటికెళ్ళాడు. బయట అతని కోసం గవర్నమెంట్ వెహికల్ వచ్చింది. ఆ బాధితుడు ఆ వాహనంలోకెక్కి ముందుకెళ్ళిపోయాడు. అప్పటికీ గాని అర్థం కాలేదు. వారందరికీ కూడా ఒక్కసారిగా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభమైంది. ఎందుకంటే ఆ బాధిత ఫిర్యాదుదారుడు మరెవరో కాదు, ఐపీఎస్ జగదీష్. ఆ జిల్లాకి వచ్చిన క్షేత్రస్థాయి శిక్షణ నిమిత్తం కొత్తగా వచ్చిన ఐపీఎస్ ఆఫీసర్. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న అధికారులకి ఈ విషయం చాలా లేటుగా తెలిసింది. ప్రకాశం జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ ఎప్పటికప్పుడు జిల్లాలో పోలీసులు పనితీరుపై తనదైన శైలిలో నిఘా ఉంచుతూ ఉంటారు. స్టేషన్కొచ్చే బాధితుల పట్ల పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారన్న దానిపై ఆయన ప్రత్యేక శ్రద్ధ పెడుతూ ఉంటారు. ఇందులో భాగంగా ఒంగోలు పోలీస్ స్టేషన్లో పోలీసుల పనితీరు ఎలా ఉందో తెలుసుకోవాలని ట్రైనీ ఐపీఎస్ జగదీష్ని సామాన్యుడి రూపంలో స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. దీంతో ఆ ట్రైనీ ఐపీఎస్ జగదీష్ సామాన్యుడి తరహాలో స్టేషన్కెళ్లి తన మొబైల్ని గుర్తు తెలియని వ్యక్తి లాక్కెళ్లాడని ఫిర్యాదు తీసుకోవాల్సిందిగా పోలీసుల్ని కోరారు. అక్కడి నుంచి ఈ తతంగం అంతా జరిగింది. ఒంగోలు స్టేషన్లో పోలీసులు వైఖరి ఎలా ఉంది, తనకి ఎదురైన అనుభవాలతో ఎస్పీకి ఫుల్ రిపోర్ట్ ఇచ్చేశాడు జగదీష్. రైటర్ సస్పెన్షన్, సిఐ సహా 5గురికి చార్జ్ మెమోలు జారీ చేశారు ఎస్పీ. సభ్యత సంస్కారం లేని మాటలతో ఫిర్యాదు చేయడానికి వచ్చిన వ్యక్తిని అవమానించటం, దురుసుగా మాట్లాడడంపై ఎస్పీ సీరియస్ అయ్యారు. ఇక ఫిర్యాదు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాక అవమానకరంగా మాట్లాడిన స్టేషన్ రైటర్ కె సుధాకర్ని సస్పెండ్ చేసి పారేశారు. ఇక దీంతో పాటు CI M Lakshman, SI Sambasivaiah, head constable P Yedukondalu, constable MV Rajesh, అలాగే మహిళా కానిస్టేబుల్ ఎన్ రమ్య కిరణ్మయిలకి పనిష్మెంట్ కింద చార్జ్ మెమోలు జారీ చేశారు. బాధితుడు ఏదో సమస్య మీద వస్తూ ఉంటాడు. అతన్ని నవ్వుతూ పలకరించాలి, అతడి బాధ తెలుసుకోవాలి. మీరు అతని సమస్యని సావధానంగా వింటే అతనికి పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం కలుగుతుంది. ఆ సమస్య పరిష్కరించినా పరిష్కరించకపోయినా అతను చెప్పేది వింటే బాధితుడికి సగం ధైర్యం వస్తుందని ఉన్నతాధికారులు పదే పదే శిక్షణా కార్యక్రమంలో చెప్తారు. కానీ పరిస్థితులు ఎందుకు భిన్నంగా ఉన్నాయి? ట్రైనీ ఐపీఎస్ జగదీష్ అక్కడి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. పరిశీలించారు అనడం కన్నా అనుభవించారు. బాధితుడి రూపంలో సుమారు 45 నిమిషాల పాటు అక్కడున్న స్టేషన్ సిబ్బంది పెద్దగా పట్టించుకోలేదు. కనీసం కూర్చోమని కూడా అనలేదు. పైగా బూతులు మాట్లాడుతూ అవమానించారు.
స్టేషన్లో తనకెదురైన ఆ సమస్యను నివేదిక రూపంలో ఎస్పీ సిద్ధార్థ కౌశల్కి అందజేశారు. ఆ స్టేషన్లో రిసెప్షన్ కౌంటర్ లేదని, రిసెప్షనిస్టులు లేరని, బాధితుల పట్ల స్టేషన్ సిబ్బంది వ్యవహార శైలిని అత్యంత దారుణంగా ఉందని క్షుణ్ణంగా రాసుకొచ్చారు. బాధితుడు వేదనతో స్టేషన్కు వచ్చినప్పుడు వారిని మర్యాదగా పలకరించటం, కరుణ చూపటం మానేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై ఇక నుంచి ఇలాంటి వేట్లే ఉంటాయని ఎస్పీ కౌశల్ తెలిపారు. ఇక special thanks to trainee IPS Jagadish అంటూ అతన్ని పొగడ్తలతో ముంచెత్తారు ఎస్పీ కౌశల్. ఇక మొత్తానికి ఎస్పీ ప్లాన్ సూపర్ అంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఎస్పీలు కావాలంటున్నారు. ఎస్పీ చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్లు ఉండాలి అంటున్నారు. మరి మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.